ఈ రోజు మనం HP elite book sale చేశానండి. Elite book i5 8th generation, 16 GB RAM, 512 జీబీతో ఇచ్చానండి. అన్న, మీకు ఇది రీజనబుల్ ప్రైస్ వచ్చిందన్న?
చాలా రీజనబుల్గా వచ్చిందండి నాకు. ఇది క్వాలిటీగా ఉంది అండ్ ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు. నాకు కొత్త దానిలాగానే ఉందండి ఇది.
అన్న, మీరు ముఖ్యంగా మా దగ్గరే తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటన్నా?
మెయిన్ రీజన్ ఏంటంటే నేను మన నర్సాపూర్లో ఎంక్వైరీ చేస్తే the best shop అని చెప్పారు. అలాగే మనం ఆన్లైన్లో చూసుకున్న మీ రిపేర్స్ కానీ, మీ ఏంటి మీ ఫ్రెండ్లీనెస్ కానీ, ఇప్పుడు రిపేర్స్ కూడా రీజనబుల్గా ప్రైస్ తీసుకుంటున్నారు. అవన్నీ కూడా మీ వీడియోస్ అన్నీ చూసి నేను ఎంక్వైరీ చేయడం జరిగింది.
ఓకే అన్న,
నాకు బెస్ట్ అనిపించింది.
ప్రైస్ అయితే ఓకే కదా మీకు?
ఓకే, ప్రైస్ అయితే 100% ఓకే అండి.
ఓకే అన్న, మాది సర్వీస్ ఎలా ఉంటుందని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
<laughs> మీ సర్వీస్ గురించి నేను మీ వీడియోస్లో కానీ అందరూ చెప్పడం కానీ నేను చాలా బాగా విన్నాను. రీజనబుల్ ప్రైస్గా ఉంటుందంట మీది. సో నేను అందుకే ప్రిఫర్ చేయడం జరిగింది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
ఓకేనా, మంచిగా ఇచ్చాము కన్నా.
చాలా బాగుంది. నాకు చాలా మంచి హ్యాపీ,
దాంతోపాటు మనం HP original genuine charger ఇచ్చానండి, కొత్త చార్జరు. అన్న అయితే యాక్చువల్గా నాకు నార్మల్ మౌస్ జెబ్రానిక్స్ వద్దన్న, గేమింగ్ మౌసే కావాలన్నారు. గేమింగ్ మౌస్లో వైర్లెస్ మౌస్ ఇచ్చానండి. అన్న, మీరు హ్యాపీగా ఈ మౌస్ ఇవ్వడం.
చాలా హ్యాపీ. ఇది చాలా స్మూత్గా ఉందండి, అసలు వర్క్ చేసినట్టు కూడా లేదు.
ఇది పోర్ట్రానిక్స్ మౌస్ ఇచ్చానండి.
దీనికోసం దీని కాస్ట్ వచ్చేసి మనకి 2000 దాకా ఉంది. నేను రిక్వెస్ట్ చేయడం వల్ల అన్న ఇది ఇవ్వడం.
ఈ మౌస్ మీకు. దాంతోపాటు యాజ్ యూజువల్గానే బ్యాగ్ కూడా మనం అన్నకి ఇచ్చామండి. ఓకేనా, thank you so much అన్న.
Okay, thank you so much, thank you so much.